ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. నమస్కారం స్నేహితులారా, మీరు చూస్తున్నది astrology daily prediction Telugu channel. ఈరోజు చెప్పబోయేది సాధారణ జాతకం కాదు. ఇది సింహరాశివారి జీవితాన్ని మలుపు తిప్పే శక్తివంతమైన కాలం గురించి. రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాలుగు నుంచి ఏడు వరకు సింహరాశివారి గర్జన మొదలవ్వబోతోంది. ఈ నాలుగు రోజుల్లోనే మీ తలరాత మారే సూచనలు స్పష్టంగా కనిపించబోతున్నాయి. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న కానీ చాలా శక్తివంతమైన పని చేయండి. విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం ఈ వీడియో మీద, మీ జీవితంపై ఉండాలంటే ఇప్పుడే కమెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కమెంట్ చేయండి. ఈ మంత్రం రాసిన ప్రతి సింహరాశివారికి అడ్డంకులు తొలగి ఆగిపోయిన పనులు ముందుకు కదలడం మొదలవుతుంది. ఇప్పుడు పూర్తి వీడియోని శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీరు వినబోయేది మీ గతాన్ని కాదు, మీ భవిష్యత్తును మార్చబోయే మాటలు. సింహరాశివారి జీవితంలో మొదలైన నిశ్శబ్ద యుద్ధం. సింహరాశివారి జీవితంలో గత కొంతకాలంగా ఒక నిశ్శబ్ద యుద్ధం కొనసాగుతోంది. ఇది బయటకు కనిపించని పోరాటం. నవ్వుతూ ఉన్నా లోపల బాధ, ధైర్యంగా మాట్లాడుతున్నా మనసులో భయం, ఎదుటివాళ్లకు బలంగా కనిపించినా ఒంటరిగా ఉన్నప్పుడు కళ్లలో నీరు. ఈ స్థితి సింహరాశివారికి కొత్త కాదు. ఎందుకంటే మీరు ఎప్పుడూ మీ బాధను బయట చెప్పుకోరు. మీ సమస్యలను మీరే మోస్తారు. మీ భారం మీరే మోస్తూ ముందుకు నడుస్తారు. ఇటీవల కాలంలో మీరు చేసిన ప్రయత్నాలకు తగిన ఫలితం రాలేదు. ఎంత కష్టపడినా గుర్తింపు దక్కలేదు. మీ ఆలోచనలను తక్కువగా చూశారు. మీ సామర్థ్యాన్ని ప్రశ్నించారు. మీ విలువను అర్థం చేసుకోని పరిస్థితులు ఎదురయ్యాయి. ఇది మిమ్మల్ని లోపల నుంచి చాలా బాధించింది. అయినా మీరు వెనక్కి తగ్గలేదు. అదే సింహరాశి లక్షణం. ఈ నిశ్శబ్ద యుద్ధంలో మీరు ఓడిపోలేదు. మీరు ఓర్పుతో నిలబడ్డారు. అదే మీకిప్పుడు బలంగా మారబోతోంది. ఎందుకంటే భగవంతుడు సింహరాశివారికి ఒక ప్రత్యేక గుణమిచ్చాడు. అది సహనం. ఆ సహనం పూర్తయిన తర్వాత వచ్చే ఫలితం చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇప్పటివరకు మీపై వచ్చిన ప్రతి అవమానం, ప్రతి నిర్లక్ష్యం, ప్రతి ఆలస్యం ఇవన్నీ ఈ నిశ్శబ్ద యుద్ధంలో మీరు గెలిచిన గుర్తులే. ఇప్పుడు ఈ యుద్ధం ముగింపు దశకు చేరుకుంటోంది. మీరు లోపల భరించిన ప్రతి బాధకు, ప్రతి నిద్రలేని రాత్రికి, ప్రతి ఆలోచనతో గడిపిన క్షణానికి ఇప్పుడు ప్రతిఫలం రావాల్సిన సమయం దగ్గరపడుతోంది. ఈ మార్పు ఒక్కసారిగా బయటపడదు, కాని లోపల మొదలై నెమ్మదిగా మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాలుగు విధి మలుపు తీసుకునే రోజు.
రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాలుగు సింహరాశివారికి సాధారణ రోజు కాదు. ఇది మీ జీవితంలో ఒక కీలక మలుపు. ఈ రోజు మీకు పెద్దగా ఏం జరుగుతున్నట్టు అనిపించకపోవచ్చు. కాని ఈ రోజు తీసుకునే ఒక చిన్న నిర్ణయం, వినే ఒక మాట, చూసే ఒక సంఘటన మీ భవిష్యత్తు దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ రోజు మీకు ఒక ఆలోచన రావచ్చు. ఇంతకాలం చెయ్యాలని అనుకున్న పని మళ్లీ గుర్తుకు రావచ్చు. లేదా ఎప్పుడో వదిలేసిన లక్ష్యం మళ్లీ మీ ముందుకు రావచ్చు. దీనిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఇది మీ అంతరాత్మ నుంచి వచ్చే సంకేతం. భగవంతుడు మీతో మాట్లాడే విధానమిదే. కొంతమందికి ఈరోజు ఒక కాల్ రావచ్చు, ఒక సందేశం రావచ్చు, ఒక అవకాశం కనిపించవచ్చు. మొదట అది చిన్నదిగా అనిపిస్తుంది. కానీ అదే మీ జీవితాన్ని ముందుకు నడిపించే మొదటి మెట్టవుతుంది. మీరు ఇంతకాలం ఎదురుచూస్తున్న మార్పు ఒక్కసారిగా రాదు. కానీ ఈ రోజు నుంచి అది మొదలవుతుంది. ఈ రోజు మీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. గతం గుర్తుకొస్తుంది. మీరు చేసిన త్యాగాలు గుర్తుకొస్తాయి. మీరు కోల్పోయిన అవకాశాలు గుర్తుకొస్తాయి. కానీ ఇదే సమయంలో మీలో ఒక కొత్త ధైర్యం కూడా పుడుతుంది. ఇక మౌనంగా ఉండకూడదు అనే భావన బలపడుతుంది. ఇదే విధి మలుపు మొదలు. సింహరాశి గర్జన ఎందుకు ఇప్పుడే మొదలవుతోంది? సింహరాశి గర్జన ఒక్కసారిగా మొదలవదు. దానికి ముందు ఒక దీర్ఘ మౌనముంటుంది. ఆ మౌనం మీరు అనుభవించారు. మీ మాటలు వినిపించని రోజులు చూశారు. మీ శక్తిని గుర్తించని పరిస్థితులు ఎదురయ్యాయి. అయినా మీరు శాంతంగా ఉన్నారు. అదే మీకిప్పుడు బలం. గర్జన అంటే కోపం కాదు. గర్జన అంటే ప్రతీకారం కాదు. గర్జన అంటే మీ అసలైన స్వరూపం బయటపడటం. ఇంతకాలం లోపల దాచుకున్న ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం ఇప్పుడు బయటకు రావడం. కాలమిప్పుడు మీకు అనుకూలంగా మారింది. గ్రహాల చలనం, కాలచక్రం, మీ జన్మరాశి శక్తి ఇవన్నీ కలిసి మీకు మద్దతుగా నిలుస్తున్నాయి. అందుకే ఇప్పుడే గర్జన మొదలవుతోంది. మీరు ఇకపై తక్కువగా మాట్లాడరు, తక్కువగా అంగీకరించరు, మీకు నచ్చని పరిస్థితిని ఇక భరించరు. ఈ గర్జనతో మీ జీవితంలో మార్పులు మొదలవుతాయి. మీ నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. మీ మాటల్లో బలముంటుంది. మీ చూపులో ధైర్యం కనిపిస్తుంది. ఇతరులు మిమ్మల్ని చూసే విధానం మారుతుంది. ఇన్నాళ్లూ మిమ్మల్ని తక్కువగా చూసినవాళ్లు ఇప్పుడు జాగ్రత్తగా మాట్లాడతారు. ఫిబ్రవరి ఐదు గౌరవం తిరిగి దక్కే రోజు. ఫిబ్రవరి ఐదు సింహరాశివారికి గౌరవాన్ని తిరిగి తీసుకొచ్చే రోజు. ఇది బయట నుంచి వచ్చే గౌరవం మాత్రమే కాదు, ముందు మీలోనే మీరు మీకిచ్చుకునే గౌరవం. ఇంతకాలం మీరు మీ విలువను తక్కువగా భావించారు. పరిస్థితుల వల్ల మీ ఆత్మవిశ్వాసం దెబ్బతింది. కాని ఈ రోజు నుంచి అది మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని పట్టించుకుంటారు. మీ నిర్ణయాలకు ప్రాధాన్యమిస్తారు. ఇది ఒక్కసారిగా కాదు, కాని మీరు స్పష్టంగా గమనిస్తారు. ఇంతకాలం నన్ను పట్టించుకోని వాళ్ళు ఎందుకిలా మాట్లాడుతున్నారు అని అనిపిస్తుంది. ఈ రోజు మీకు ఒక విషయం అర్థమవుతుంది.
గౌరవం అడగాల్సిన అవసరం లేదు, అది మీ వ్యక్తిత్వం వల్ల వస్తుంది. ఇప్పుడా వ్యక్తిత్వం తిరిగి వెలుగులోకి వస్తోంది. మీరు నిలబడి మాట్లాడే తీరు, మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చూపించే ఆత్మవిశ్వాసం, ఇవన్నీ మీకు గౌరవాన్ని తీసుకొస్తాయి. సింహరాశివారికి శత్రువుల నిశ్శబ్దం. సింహరాశివారికి శత్రువులు ఎప్పుడూ బహిరంగంగా ఉండరు. ఎక్కువగా వారు మౌనంగా ఉంటారు. వెనుకనుంచి మాటలంటారు. మీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తారు. ఇంతకాలం మీరు ఇది అనుభవించారు. ఎవరు మీకు నిజంగా మంచివాళ్లు, ఎవరు కాదో అర్థమయ్యే పరిస్థితులు చూశారు. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీ శత్రువులే మౌనంగా మారబోతున్నారు. ఎందుకంటే మీ ఎదుగుదలను వారు ఆపలేరు. మీరు చేసే పని, మీరు సాధించే ఫలితాలు వారికి సమాధానమవుతాయి. వారు మాట్లాడే అవకాశం లేకుండా మీ విజయమే వారిని మౌనంగా చేస్తుంది. ఇది ప్రతీకారం కాదు, ఇది కాలమిచ్చే న్యాయం. మీరు ఎవర్నీ కించపరచకుండానే, ఎవరికీ హాని చేయకుండానే పైకి ఎదుగుతారు. అదే నిజమైన విజయం. ఈ నిశ్శబ్దం మీకు శాంతినిస్తుంది. మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తి తగ్గుతుంది. ఇప్పటినుంచి మీరు మీ లక్ష్యంపైన మాత్రమే దృష్టి పెట్టాలి. ఇతరుల మాటలు పట్టించుకోకూడదు. ఎందుకంటే కాలమిప్పుడు మీ పక్కనే ఉంది.
ఫిబ్రవరి ఆరు ధనయోగం ప్రారంభ సంకేతం. ఫిబ్రవరి ఆరు సింహరాశివారి జీవితంలో ఆర్థికంగా ఒక ముఖ్యమైన మలుపు తీసుకొచ్చే రోజు. ఇంతకాలంగా డబ్బు విషయంలో మీరెదుర్కొన్న ఒత్తిడి మీకు మాత్రమే తెలుసు. అవసరమైనప్పుడు చేతిలో డబ్బు లేకపోవడం, ఎంత కష్టపడినా సరైన ఆదాయం రాకపోవడం, చేసిన ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం దక్కకపోవడం, ఇవన్నీ మిమ్మల్ని లోపల్నుంచి చాలా అలసిపోయేలా చేశాయి. ఈ రోజు నుంచి ఆ పరిస్థితి మెల్లగా మారడం మొదలవుతుంది. ఒక్కసారిగా పెద్ద మొత్తం చేతికి రావచ్చు అని కాదు, కాని డబ్బు రావడానికి దారులు తెరుచుకుంటాయి. ఇప్పటివరకు మూసుకుపోయిన మార్గాలు ఒక్కొక్కటిగా కనిపిస్తాయి. ఒక అవకాశం వస్తుంది, ఒక పని ముందుకు సాగుతుంది, ఒక ఆలోచన ఆదాయంగా మారే దిశలో నడుస్తుంది. సింహరాశివారికి ఈ ధనయోగం చాలా విలువైనది. ఎందుకంటే ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసాన్ని కూడా తిరిగిస్తుంది. ఇంతకాలం ఇతరుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి తగ్గుతుంది. మీ కాళ్లపై మీరు నిలబడగలిగే స్థితి వస్తుంది. ఇది మీకు మానసికంగా కూడా చాలా బలమిస్తుంది. ఈ రోజు నుంచి మీరు డబ్బు విషయంలో మరింత స్పష్టంగా ఆలోచిస్తారు. అవసరంలేని ఖర్చులు తగ్గిస్తారు. భవిష్యత్తు కోసం ప్లాన్ చేయడం మొదలుపెడతారు. ఇదే నిజమైన ధనయోగం ప్రారంభం. అప్పులు బాకీల నుంచి విముక్తి దిశగా అడుగులు. సింహరాశివారు అప్పుల గురించి బయట పెద్దగా మాట్లాడరు, కాని లోపల ఆ భారం మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టింది. ఎప్పుడెప్పుడు ఈ అప్పులు తీరుతాయా అనే ఆలోచన మీ నిద్రను కూడా దూరం చేసింది. కొందరికి బ్యాంక్ లోన్లు, కొందరికి వ్యక్తిగత అప్పులు, మరికొందరికి కుటుంబ బాధ్యతల వల్ల వచ్చిన ఆర్థిక భారం ఉంది. ఈ నాలుగు రోజుల సమయంలో, ముఖ్యంగా ఫిబ్రవరి ఆరు నుంచి అప్పులు తగ్గే దిశగా పరిస్థితులు మారడం మొదలవుతుంది. అప్పు ఇచ్చినవాళ్లు మళ్లీ మీతో మాట్లాడతారు. మీరు ఊహించని చోట నుంచి డబ్బు రావచ్చు. ఒక సమస్య పరిష్కారమై మరో సమస్యకు మార్గం తెరుచుకుంటుంది.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ సమయంలో మీరు నిజాయితీగా వ్యవహరించాలి. తప్పించుకునే ప్రయత్నం చెయ్యకూడదు. మీ పరిస్థితిని స్పష్టంగా చెప్పడం వల్లే పరిష్కారం కనిపిస్తుంది. భగవంతుడు కూడా మీ నిజాయితీని గమనించి సహాయం చేస్తాడు. ఇది ఒక్కరోజులో జరిగే ప్రక్రియ కాదు, కాని ఈ దశ మొదలవుతుంది. అప్పులు పూర్తిగా తీరే దారిలు మీరు అడుగుపెడతారు. ఆ అడుగు వేసిన తర్వాత వెనక్కి తిరగాల్సిన అవసరం ఉండదు. ఉద్యోగం చేసే సింహరాశివారికి మారుతున్న పరిస్థితులు. ఉద్యోగం చేసే సింహరాశివారు ఇంతకాలంగా ఒక రకమైన అసంతృప్తితో ఉన్నారు. పని ఎక్కువ, గుర్తింపు తక్కువ. బాధ్యతలు ఎక్కువ, ప్రోత్సాహం తక్కువ. మీరు చేసే పనిని ఇతరులు తమ పేరుతో చూపించుకున్న సందర్భాలు కూడా ఉండొచ్చు. ఇది మిమ్మల్ని లోపల్నుంచి చాలా బాధించింది. ఫిబ్రవరి ఆరు, ఏడు దగ్గర్నుంచి ఆఫీస్ వాతావరణం మారడం మొదలవుతుంది. మీ పనిని గమనించే వ్యక్తి ఒకరు తప్పకుండా ఉంటారు. మీరు అనుకున్నదానికంటే ఎక్కువగా మీ పనికి విలువిస్తారు. ఇది ఒక మాటగా రావచ్చు, ఒక బాధ్యతగా రావచ్చు, లేదా ఒక అవకాశంగా రావచ్చు. కొంతమందికి ఈ సమయంలో కొత్త ఉద్యోగ ఆలోచనలు వస్తాయి. ఇన్నాళ్లు భయంతో ఆగిపోయిన మార్పు ఇప్పుడు అవసరంగా అనిపిస్తుంది. మీలో ధైర్యం పెరుగుతుంది. నేను చేయగలను అనే నమ్మకం బలోపడుతుంది. ఇది ప్రమోషన్ కావచ్చు, కొత్త ప్రాజెక్టు కావచ్చు, లేదా మీకు ఇష్టమైన పనిలోకి మారే అవకాశం కావచ్చు. ఏ రూపంలో వచ్చినా ఇది మీ ఎదుగుదలకి సంకేతం. వ్యాపారం చేసే సింహరాశివారికి లాభాల దిశగా మార్పు. వ్యాపారం చేసే సింహరాశివారు గతకాలంలో అనేక ఒత్తిడులు ఎదుర్కొన్నారు. పెట్టుబడి పెట్టినా లాభం రాకపోవడం, కస్టమర్లు తగ్గిపోవడం, మార్కెట్ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం, ఇవన్నీ మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాయి. ఈ దశలో వ్యాపారం పూర్తిగా మారిపోతుంది అని కాదు, కాని దిశ మారుతుంది. లాభాల వైపు అడుగులు పడతాయి. కొత్త కస్టమర్లు రావడం మొదలవుతుంది. పాత కస్టమర్లు తిరిగి సంప్రదిస్తారు. మీరు చేసిన కృషి ఇప్పుడు ఫలించడం మొదలవుతుంది. ఈ సమయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. పెద్ద రిస్కులు అవసరం లేదు. నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు వెళ్ళాలి. మీ అనుభవం, మీ తెలివితేటలు ఇప్పుడు మీకు తోడుగా ఉంటాయి. ఇది మళ్లీ వ్యాపారం మీద నమ్మకం తెచ్చే కాలం. ఇంతకాలం వదిలేయాలా అనే ఆలోచనలో ఉన్నవాళ్లకు ఇంకా కొనసాగాలి అనే ధైర్యం వస్తుంది. ఫిబ్రవరి ఏడు మీ అసలైన రోజు. ఫిబ్రవరి ఏడు సింహరాశివారికి ఒక ప్రత్యేకమైన రోజు. ఇది బయటకు పెద్దగా కనిపించకపోయినా లోపల పెద్ద మార్పు తీసుకొచ్చే రోజు. ఈరోజు మీరు మీమీద మీకే నమ్మకం పెరిగినట్టు అనిపిస్తుంది. ఇంతకాలం భయపెట్టిన విషయాలు ఇప్పుడు చిన్నగా అనిపిస్తాయి. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీరు ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో స్పష్టంగా తెలుసుకుంటారు. ఇతరుల మాటల ప్రభావం తగ్గుతుంది. మీ అంతరాత్మ మాట మీరు వినడం మొదలుపెడతారు. ఈరోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో చాలా కీలకంగా మారతాయి. ఒక నిర్ణయం మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తుంది. అదే నిజమైన సింహగర్జన. మాటల్లో కాదు, నిర్ణయాల్లో కనిపించే ధైర్యం. ఈ రోజునుంచి మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారు. పరిస్థితులను దోషం పెట్టడం తగ్గుతుంది. బాధ్యత తీసుకోవడం మొదలవుతుంది. ఇదే నిజమైన మార్పు.
కుటుంబంలో మారుతున్న వాతావరణం, సింహరాశివారికి స్థిరత్వం.
సింహరాశివారి కుటుంబ జీవితం గత కొంతకాలంగా ఒక రకమైన ఒత్తిడిలో ఉంది. చిన్న చిన్న మాటలు పెద్ద గొడవలుగా మారడం, ఒకరి మనసు మరొకరికి అర్థం కాకపోవడం, మీ మాటను పట్టించుకోని పరిస్థితులు, ఇవన్నీ మిమ్మల్ని లోపల నుంచి చాలా బాధించాయి. మీరు కుటుంబం కోసం ఎంత చేసినా మీరు చెప్పింది వినకుండా నిర్ణయాలు తీసుకున్న సందర్భాలున్నాయి. దీనివల్ల మీకు ఒంటరితనం అనిపించింది. ఇప్పుడు ఈ పరిస్థితి మెల్లగా మారడం మొదలవుతోంది. ఫిబ్రవరి మొదటి వారం తర్వాత కుటుంబ సభ్యుల మధ్య సంభాషణ పెరుగుతుంది. ఇంతకాలం చెప్పుకోలేని విషయాలు ఇప్పుడు బయటకు వస్తాయి. మీరు మాట్లాడితే వినే పరిస్థితి ఏర్పడుతుంది. మీ అభిప్రాయాన్ని గౌరవించే మనస్తత్వం కుటుంబంలో పెరుగుతుంది. ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు, కాని స్పష్టంగా గమనించగలిగే స్థాయిలో ఉంటుంది. ఉదాహరణకు, మీ మాటను నిర్లక్ష్యం చేసిన వ్యక్తే ఇప్పుడు మీతో సలహా అడగవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలకు మద్దతు లభిస్తుంది. ఇన్నాళ్లూ మీ మీద వేసిన బాధ్యతలు ఇప్పుడు పంచబడతాయి. ఇది మీకు మానసికంగా చాలా పెద్ద ఊరట ఇస్తుంది. కుటుంబమంటే భారం కాదు, మద్దతు అనే భావన మళ్లీ మీలో బలపడుతుంది. ఇదే కుటుంబ స్థిరత్వం మొదలు కావడం. ప్రేమ జీవితంలో స్పష్టత, నిజం బయటపడే కాలం. సింహరాశివారి ప్రేమ జీవితం చాలా లోతైనది. మీరు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు. కాని అదే కారణంగా మీరు ఎక్కువగా బాధపడతారు కూడా. ఇంతకాలంగా మీ ప్రేమ జీవితంలో అనిశ్చితి ఉంది. ఎదుటివారి మనసు ఏమిటో అర్థం కాకపోవడం, మాటల్లో స్పష్టత లేకపోవడం, సంబంధం కొనసాటాలా వద్దా అనే సందేహం మిమ్మల్ని బాగా అలసిపోయేలా చేసింది. ఈ సమయంలో ప్రేమ విషయంలో స్పష్టత రావడం మొదలవుతుంది. నిజమైన ప్రేమ ఉన్న చోట బలం పెరుగుతుంది. నిజం లేని సంబంధాలు స్వయంగా దూరమవుతాయి. ఇది బాధ కలిగించే ప్రక్రియలా అనిపించవచ్చు, కాని ఇది మీకు మంచికే. కొంతమందికి ఈ సమయంలో ప్రేమ సంబంధం మరింత గట్టిపడుతుంది. పెళ్లి మాటలు ముందుకు వస్తాయి. కుటుంబ సభ్యుల అంగీకారం లభించే అవకాశాలు పెరుగుతాయి. ఇన్నాళ్లూ ఆగిపోయిన నిర్ణయాలు ఇప్పుడు తీసుకుంటారు. మరికొందరికి ఒక నిజం అర్థమవుతుంది. ఎదుటివారు మీకు తగినవారు కాదని స్పష్టంగా తెలుస్తుంది. ఇది బాధగా అనిపించినా భవిష్యత్తులో మీరు తప్పించుకున్న పెద్ద బాధగా మారుతుంది. ఈ స్పష్టతే మీకు కొత్త దారిని చూపిస్తుంది. ప్రేమలో స్పష్టత అంటే మాటలలో కాదు, చర్యల్లో కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు అదే గమనిస్తారు. ఆరోగ్యంలో మార్పు, మానసిక బలం పెరగడం. సింహరాశివారు ఆరోగ్యం విషయంలో ఎక్కువగా పట్టించుకోరు. ఇతరుల అవసరాలను ముందుగా చూసి తమను తాము చివర్లో పెట్టుకుంటారు. ఇంతకాలం అదే జరిగింది. ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి ఇవన్నీ మీ శరీరంపై ప్రభావం చూపాయి. ఇప్పుడు ఈ పరిస్థితి మారే దశ మొదలవుతుంది. ముఖ్యంగా మానసికంగా మీరు బలపడతారు. చిన్న విషయాలకు ఎక్కువగా బాధపడే స్వభావం తగ్గుతుంది. మనసు ప్రశాంతంగా ఉండే క్షణాలు పెరుగుతాయి. శరీరపరంగా కూడా మార్పులు కనిపిస్తాయి. అలసట తగ్గుతుంది. నిద్ర సరిగ్గా పడుతుంది. ఆకలి నియమితంగా ఉంటుంది. ఇది పెద్దగా అనిపించకపోయినా దీనివల్ల మీ పనితీరు చాలా మెరుగుపడుతుంది.
ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. చిన్న నడక, సరైన ఆహారం, సరైన విశ్రాంతి ఇవన్నీ మీకు చాలా ఉపయోగపడతాయి. మీరు మీ మీద మీరు పెట్టుబడి పెట్టే కాలం ఇది. ఆరోగ్యం మెరుగుపడటం అంటే వ్యాధులు పూర్తిగా పోవడం మాత్రమే కాదు, మీలో ఉత్సాహం తిరిగి రావడం. ఆ ఉత్సాహమే మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఆధ్యాత్మిక శక్తి పెరుగుదల, అంతర్గత మార్పు. ఈ దశలో సింహరాశివారికి ఆధ్యాత్మికంగా ఒక ప్రత్యేక అనుభూతి కలుగుతుంది. మీరు ఇంతకాలం బయట ప్రపంచంతో పోరాడారు. ఇప్పుడు లోపలికి చూసే సమయం వచ్చింది. మీలోని శక్తిని మీరు గుర్తించడం మొదలవుతుంది. ఆధ్యాత్మికత అంటే కేవలం పూజలు చేయడం కాదు, మీ మనసును అర్థం చేసుకోవడం, మీ ఆలోచనలను గమనించడం, మీ తప్పులు, మీ బలహీనతలు అంగీకరించడం. ఈ అవగాహన మీలో పెరుగుతుంది. ఈ సమయంలో భగవంతుడిపై మీ నమ్మకం మరింత బలపడుతుంది. ప్రార్థన చేస్తే మనసు తేలికపడుతుంది. మంత్రజపం చేస్తే ఆలోచనలు స్థిరపడతాయి. మీరు ఒంటరిగా లేననే భావన బలపడుతుంది. ఈ ఆధ్యాత్మిక శక్తి వల్ల మీరు బయట పరిస్థితులను వేరే కోణంలో చూడడం మొదలుపెడతారు. సమస్యలు పద్దగా అనిపించము. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉందని నమ్మకం పెరుగుతుంది. ఇదే నిజమైన అంతర్గత మార్పు. ఈ మార్పు బయట పెద్దగా కనిపించకపోయినా మీ జీవితాన్ని లోపల నుంచి పూర్తిగా మార్చేస్తుంది. మీరు శాంతంగా ఉంటారు. అదే శాంతి మీకు శక్తిగా మారుతుంది.
విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం ఎలా పనిచేస్తుంది? సింహరాశి జీవితంలో అడ్డంకుల తొలగింపు. సింహరాశివారి జీవితంలో విఘ్నాలు ఒక్కసారిగా రావు, నెమ్మదిగా పేరుకుపోతాయి. ఒక పని ఆలస్యమవుతుంది, మరో పని మధ్యలో ఆగిపోతుంది, ఇంకొక ప్రయత్నం చివరి దశలో విఫలమవుతుంది. ఇలాంటి పరిస్థితులు మీకు చాలాసార్లు ఎదురయ్యాయి. మీరు కష్టపడతారు, కానీ ఫలితం రావడానికి చాలా సమయం పడుతుంది. ఇదే మీకు పెద్ద విఘ్నంగా మారింది. ఈ సమయంలో విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం చాలా కీలకంగా పనిచేస్తుంది. గణపతి అనుగ్రహం అంటే ఒక్కసారిగా అన్నీ బాగుపడటం కాదు, ముందుగా అడ్డంకులు ఎందుకు వస్తున్నాయో అర్థమయ్యే శక్తినివ్వడం, ఆ తర్వాత వాటిని దాటే మార్గాన్ని చూపించడం. ఈ రెండూ మీ జీవితంలో ఇప్పుడు మొదలవుతాయి. ఈ దశలో మీరు ప్రార్థన చేసినప్పుడు మనసు స్థిరపడుతుంది, ఆలోచనలు స్పష్టంగా మారతాయి, మీరు చేసే పనిలో తొందర తగ్గుతుంది, అదే సమయంలో నిర్ణయాలలో స్పష్టత పెరుగుతుంది. ఇదే విఘ్నేశ్వరుడి పనివిధానం. బయట పరిస్థితులు మారకముందే మీ లోపల మార్పు మొదలవుతుంది. ఈ మార్పు వల్ల ఇంతకాలం అడ్డంగా ఉన్న పనులు ఒక్కొక్కటిగా సరిదిద్దబడతాయి. ఆలస్యమైన పనులు ముందుకు కదులుతాయి. ఎవరివల్ల ఆగిపోయాయో వాళ్లే ఇప్పుడు సహకరించే పరిస్థితి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కాలం, కర్మ, దైవ ఆశీర్వాదం కలిసి పనిచేసే ఫలితం. సింహరాశివారు తప్పక దూరంగా ఉండాల్సిన విషయాలు యోగం నిలవాలంటే.
సింహరాశివారికి వచ్చే యోగం చాలా శక్తివంతమైనది, కాని అదే సమయంలో చాలా సున్నితమైనది కూడా. చిన్న తప్పు ఈ యోగాన్ని బలహీనపరచగలదు. అందుకే ఈ సమయంలో కొన్ని విషయాలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. మొదటిది అహంకారం. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అది మంచిదే. కాని అదే అహంకారంగా మారితే సమస్య. ఇతరులను తక్కువగా చూడటం, వారి మాటలను పట్టించుకోకపోవడం, నేను అన్నీ చేయగలను అనే భావన ఈ యోగాన్ని తగ్గిస్తుంది. వినయం ఉంటేనే ఈ శక్తి నిలుస్తుంది. రెండవది కోపం. ఇంతకాలం సహనం చూపిన తర్వాత ఇప్పుడు చిన్న విషయానికే కోపం రావచ్చు. కాని ఈ సమయంలో కోపాన్ని నియంత్రించాలి. ఒక్క మాట వల్ల ఏర్పడే సమస్య మీరు కష్టపడి సంపాదించిన గౌరవాన్ని తగ్గించగలదు. మూడవది తొందరపాటు నిర్ణయాలు. అవకాశాలు వచ్చినప్పుడు వెంటనే అంగీకరించాలనే భావన వస్తుంది. కాని ప్రతి అవకాశాన్ని ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఈ దశలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం దీర్ఘకాల ప్రభావం చూపుతుంది. ఈ మూడు విషయాలకు దూరంగా ఉంటే ఈ యోగం బలపడుతుంది. మీ ఎదుగుదల స్థిరంగా ఉంటుంది. అదే నిజమైన విజయం. ఈ నాలుగు రోజులు ఎందుకు జీవితాంతం గుర్తుండిపోతాయి? విధిరాత మారే క్షణాలు. రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఈ నాలుగు రోజులు సింహరాశివారి జీవితంలో సాధారణ రోజులు కావు. ఇవి బయటకు చూస్తే సాధారణంగానే కనిపిస్తాయి, కానీ లోపల పెద్ద మార్పుకు బీజం వేసే రోజులు. ఈ రోజుల్లో మీరు చేసే ఆలోచనలు, తీసుకునే నిర్ణయాలు, మాట్లాడే మాటలు ఇవన్నీ భవిష్యత్తుకు పునాది అవుతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు మీ జీవితాన్ని వేరే కోణంలో చూడటం మొదలుపెడతారు. ఇంతకాలం ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్నకు సమాధానాలు కనిపిస్తాయి. ఇవి గుర్తుండిపోవడానికి ఒక్కటే కారణం. ఇక్కడే మీ మానసిక స్థితి మారుతుంది. బలహీనత నుంచి ధైర్యానికి, సందేహం నుంచి నమ్మకానికి, భయం నుంచి స్పష్టతకు మీరు మారుతారు. ఇది ఒక్కరోజులో జరిగే అద్భుతం కాదు, కాని ఈ నాలుగు రోజుల్లో దిశ మారుతుంది. భవిష్యత్తులో వెనక్కి తిరిగి చూసినప్పుడు ఈ సమయమే నా జీవితం మారిన కాలం అని మీరు గుర్తు చేసుకుంటారు. అందుకే ఇవి జీవితాంతం గుర్తుండిపోతాయి. సింహరాశివారి తలరాత ఎలా మారబోతోంది? నిజమైన గర్జన అర్థం. సింహరాశివారి తలరాత మారడం అంటే అదృష్టం ఒక్కసారిగా పడిపోవడం కాదు, పరిస్థితులు ఒక్కసారిగా మారిపోవడం కూడా కాదు. తలరాత మారడం అంటే మీరు మీ జీవితాన్ని మీరు నడిపించుకునే స్థితికి రావడం. ఇంతకాలం మీరు పరిస్థితులకు లోబడి జీవించారు. ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. మీరు చేసే ప్రయత్నాలకు ఫలితం కనిపించడం మొదలవుతుంది. మీరు మాట్లాడే మాటకు బరువు పెరుగుతుంది. మీ ఉనికి చుట్టూ ఉన్నవాళ్లు గుర్తిస్తారు. ఇదే నిజమైన సింహగర్జన.
అరుపులో కాదు, చర్యలో కనిపించే శక్తి, చూపులో కనిపించే ధైర్యం, నిర్ణయాలలో కనిపించే స్పష్టత. ఈ గర్జనతో మీరు ఇతరులను తొక్కరు. మీ స్థాయిని మీరే పెంచుకుంటారు. మీ తలరాత మారడం అంటే మీ పేరు, మీ స్థానం, మీ గౌరవం నెమ్మదిగా కానీ స్థిరంగా పైకి వెళ్లడం. ఇది నిలిచే మార్పు, కూలిపోని ఎదుగుదల. అదే సింహరాశివారికి భగవంతుడిచ్చే నిజమైన వరం.
సింహరాశి సోదర సోదరీమణులారా, మీ జీవితంలో మొదలైన ఈ మార్పు సాధారణం కాదు. ఇది భగవంతుడు మీకిచ్చిన మరో అవకాశం. ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాటను మనసుతో స్వీకరించండి. ఓర్పుతో నడిస్తే ఈ కాలం మేను తప్పకుండా పైకి తీసుకెళ్తుంది. మీరు ఇంతవరకు భరించిన ప్రతీ బాధ, ఎదుర్కొన్న ప్రతి అవమానం, వదలని ప్రతి ప్రయత్నం ఇప్పుడే ఫలించబోతున్నాయి. ఈ వీడియో మీ మనసుకు తాకితే లైక్ చేయండి. మీ జీవితంలో మార్పు కావాలనుకునే సింహరాశివారికి ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని శక్తివంతమైన జాతకాలు, దైనందిన గ్రహఫలాలు మరియు నిజమైన మార్పు చూపించే వీడియోల కోసం AstrologyDailyPredicion Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ ఇంకో శక్తివంతమైన జాతకంతో కలుద్దాం. అంతవరకు భగవంతుడి ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ.